హాయ్, హలో, నమస్తే, welcome to Nellore properties. ఈరోజు నేను మీకు మరో కొత్త ప్రాపర్టీని చూపించబోతున్నాను. మీరు చూస్తున్నారు, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇరవై ఎకరాలు కలిగిన పొలం అండి. ఈ పొలం లొకేషన్ ప్రకాశం జిల్లా వెలిగండ్ల నుండి కనకంపాడికెళ్ళే మధ్యలో వస్తుందండి ఈ పొలం. ఈ పొలంలో వాటర్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇందులో ఒక బోర్ పాయింట్ కూడా వేసి ఉన్నారు. ఇరవై ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఈ పొలం వెలిగండ్ల కాలువ ఆనుకొని ఉన్న బిట్ అండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి ఈ పొలం దగ్గరికి. ఈ పొలం సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి, ఎర్రమట్టి నేల. సో అన్ని పంటలకు ఈ పొలం అనుకూలంగా ఉంటుంది. సో ఈ పొలం ఎవరైనా తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన, కొనదలిచిన మాతో సంప్రదించండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.